హాయ్ ఫ్రెండ్స్, మనకు ఇప్పటి వరకు ఎక్కడికైనా పోవాలంటే Google map open చేస్తాము. అది రూట్ చూపిస్తుంది, 1-2 రూట్లు చూపిస్తుంది, డిస్టెన్స్ చూపిస్తుంది, టైమింగ్ చూపిస్తుంది. కానీ రోడ్ ఎట్లుంది, మనకి ఎంత కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఎంత టైం పడుతుంది అనేది చూపించదు. కానీ ఇప్పుడు ఒక కొత్త యాప్ వచ్చింది, మన ఇండియా ఓన్ యాప్, అంటే మన ఇండియాకి సంబంధించిన యాప్ మ్యాపిల్స్. బెంగళూరు ట్రాఫిక్ పోలీసులు అండ్ ఆర్కటిస్ ఇండియా సంస్థ రెండు కలిపి map my India సహకారంతో ఈ మ్యాపిల్స్ అనే మ్యాప్ని రూపొందించారు. ఇది ఎట్లా పనిచేస్తుంది అంటే, మనం ఏడు వరకు పోవాలి. ఇప్పుడు సిటీలో పోతున్నాం అనుకో, సిటీలో సిగ్నల్ ఉంటే ఆ సిగ్నల్ మనకు ఎంత దూరంలో ఉంది, సిగ్నల్ రెడ్ సిగ్నల్ పడ్డదా, గ్రీన్ సిగ్నల్ పడ్డదా, పడితే దాని టైమింగ్తో సహా చూపిస్తుంది. ఇప్పుడు వీడియో చూడండి, ఇక్కడ వీడియోలో మీకు కనిపిస్తుంది, కింద టైమింగ్ చేంజ్ అవుతుంది. ఎంత టైం లోపల మనకు సిగ్నల్ ఓపెన్ అవుతుంది, సిగ్నల్ పడుతుంది అనేది ఇట్లా టైమింగ్తో సహా సెకండ్స్తో సహా మనకు చూపిస్తుంది. ఇట్లా చూపించడం వల్ల అరే ఇక్కడ ట్రాఫిక్ ఇంత ఉంది, మనకు ఇక్కడ సిగ్నల్ పడితే ఇంత టైం పడుతుంది, మనకు వేరే రూట్లో పోవచ్చు అనేది మనకు కొంచెం అవగాహన ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే, ఫ్లైఓవర్ ఉన్నప్పుడు కిందికించి పోవడానికి పైకించి పోవడానికి చాలా ఈజీగా చూపిస్తుంది. పక్కన బిల్డింగ్స్ అంటే 2 ఫ్లోర్స్ బిల్డింగా, 3 ఫ్లోర్స్ బిల్డింగా, అట్లా బిల్డింగ్తో సహా అంటే క్లియర్గా చూపిస్తుంది. ఫ్లైఓవర్ ఉన్నప్పుడు క్లియర్గా చూపిస్తుంది మనకు ఏ రూట్లో పోతే ఎన్ని సిగ్నల్స్ ఉన్నాయి, ఎంత టైం పడుతుంది అనేది దాన్ని బట్టి కూడా చూపిస్తుంది. కాబట్టి ఇది మనం స్వదేశీ యాప్, మనం ఇటువంటివి మన స్వదేశీని కొంచెం ఎంకరేజ్ చేయాలి. మనం ఏదైనా మంచి ఉంటేనే ఎంకరేజ్ చేస్తాం, ఏదో స్వదేశమైనంత మాత్రాన మంచి లేకపోతే ఎంకరేజ్ ఎవరు యూజ్ చేయరు. కాకపోతే ఇది అంత క్లియర్గా క్లారిటీగా ఉంది కాబట్టి మనం దీన్ని యూజ్ చేసి ఎంకరేజ్ చేయాలి. ప్రస్తుతానికైతే ఇది ఓన్లీ బెంగళూరులోనే లాంచ్ చేసారు, త్వరలో ఆల్ ఓవర్ ఇండియాకి తీసుకొస్తున్నారు. కానీ Google map తోటి కంపారిజన్ చేస్తే దీంట్లో చాలా అడ్వాన్స్ ఫీచర్స్ ఉన్నాయి, మనకు చాలా యూజ్ అవుతుంది. కాబట్టి మనం మన స్వదేశీ యాప్ని ఎంకరేజ్ చేయాలి. ఇది ఫ్రెండ్స్ వీడియో, మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.